హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు మన అమ్మమ్మలు నాయనమ్మల కాలం నాటి చేపల పులుసు ఎలా తయారు చేసేవాళ్ళో ఇప్పుడు మీకు నేను చూపించబోతున్నానండి. ఎంతో టేస్ట్గా ఉండేవాళ్ళు కదా వాళ్ళు. ఇప్పుడంటే మనం ఆ మసాలాలు ఈ మసాలాలు అని చెప్పేసి అవి కలిపి ఈ కలిపి వాటిని చెడగొడుతున్నాం కదండి. అప్పుడు ఆ కాలం నాటి వాళ్ళు ఎలా తయారు చేసేవాళ్ళో చూపించేనా. ముందుగా అయితే మనం 1 కేజీ చేపలను అయితే తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా పెరుగు, ఉప్పు, పసుపు వేసి బాగా కడుక్కోవాలి. దాని లోపల అనేది నల్ల పొరల్లే ఉంటుంది కదా, దాన్ని తీసేసి నీట్గా కడుక్కోవాలండి చేపలను మనం. ఇట్లా చేపలను నీట్గా కడుక్కున్న తర్వాత మనం ఏదైతే వండుతామో ఆ పాత్రలోనే మొత్తం తీసుకోవాలన్నమాట. ఇట్లా ఉల్లిపాయ పచ్చిమిరకాయలు బారుగా కోసుకుని పెట్టుకోవాలి. మనం అన్నీ ఇప్పుడే అన్నీ కలిపి మిక్స్ చేసి ఒకేసారి పొయ్యి మీద పెడతాం అనమాట. ఇదివరకు కాలంలో అలాగే చేసేవాళ్ళు. మొత్తం కలిపి ఒకేసారి పెడితే దాని టేస్టే వేరండి. ఇప్పుడు నేను ఉల్లిపాయ పచ్చిమిరకాయలు అయితే తీసుకున్న. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకోవాలండి చేపల కూరలో, అది పులుసులో ఉడికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత పసుపు, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఇప్పుడే బాగా కలిపి పెట్టుకోవాలండి. అన్నీ ఒకేసారి కలిపేసుకోవాలి, అప్పుడు టేస్ట్ ఉంటుందండి. అసలు దాన్ని కలర్ చూసినా కూడా మనకి ఎంతో బాగుంటుంది అనమాట. కారం, అల్లం పేస్ట్ వేసాం కదా, అట్లాగే కారం కూడా వేసుకోవాలన్నమాట దానికి తగినట్టు. నూనె కూడా ఒకేసారి వేసుకోవాలండి. నూనె కూడా మనకి చేపల కూరకి ఎంతైతే పట్టిద్దో అంత నూనె కూడా వేసుకోవాలన్నమాట. ఈ మొత్తం వేసుకుని అన్నీ బాగా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలన్నమాట. బయట టపాకాయలు పేలుస్తున్నారండి, ఆ సౌండ్ వస్తుందేమో మీకు మధ్యలో.
ఇట్లా అన్నీ బాగా కలిపి పెట్టుకోవాలి. ఇట్లా బాగా మొక్కకి అంటేటట్టు బాగా కలిపి పెట్టుకుని ఇప్పుడు దీంట్లో మనం చింతపండు పులుసుని పోసుకోవాలన్నమాట. ఇట్లా కలిపినాక చింతపండు పులుసు కూడా ఇందులోనే పోసుకోవాలి. ఇక మనం ఏది కూడా పొయ్యి మీద పెట్టాక వేయాల్సిన అవసరం లేదు. చివరిగా దించే టైంలో గరం మసాలా అంటే ధనియాలు ఇంట్లో కొట్టుకుంటాం కదా, ధనియాలు, చెక్క, లవంగం, ఇలాచి వేసి కొట్టుకుంటాం కదా, ఆ పొడి వేసి కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసి దించేయటమే అనమాట. ఇంకా చేయాల్సింది అదే, మనం పద్దాగా చూడాల్సిన అవసరం లేదు ఇంకా కూరను కూడా. ఇప్పుడు చింతపండు అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకుని అదైతే చింతపండు మనకి ముక్క మునిగేటట్టు పోసుకోవాలి. అదే గుర్తండి, చేపల కూరకి ఎప్పుడైనా ముక్క మునిగేటట్టు పులుసు అయితే పోసుకోవాలన్నమాట. నాకు ఈ గిన్నెలో కొంచెం గుజ్జు తీయటం కష్టంగా ఉందని వేరే పెద్ద గిన్నెలో కలిపి తీసుకున్నాను అనమాట. ముక్కంతా మునిగేదాకా పోసుకుంటే చేపల పులుసు చాలా బాగుండిద్ది. ఇలా ఆ ముక్కలతో పాటు ఆ నూనె, ఉప్పు, కారం అన్నీ పులుసు మొత్తం ముక్కలకి పట్టి చేపల కూర చాలా టేస్టీగా ఉంటుందండి. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, వండి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. రాని వాళ్ళకు కూడా ఇది ఈజీగా ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. చేపల కూర వండటం రాని వాళ్ళు కూడా వండుకోవచ్చు. ఇట్లా ముక్క మునిగేటట్లు మనం పులుసు పోసుకుంటే చాలు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుందాం. సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి, హైలో అవసరం లేదనమాట. సిమ్లోనే పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే ఏంటంటే అడుగడుగున మాడిపోయిద్ది తప్పించి ఇది లేదు. నేను సిమ్లోనే పెడతాను చూడండి. అదిగోండి, సిమ్లోనే పెట్టాలి. పొయ్యి మీద అయితే పెట్టాం, ఇట్లా తుకతుక ఆడిద్ది అనమాట. మనం ఆయిల్ అనేది పైకి వచ్చేదాకా ఉడికించుకుంటే ఇంకా కూర అనేది అయిపోయినట్టే. ఇంకా ఇదిగోండి ఆయిల్ పైన కనిపిస్తుంది కదా, అందుకనే పొడి మసాలాను కొత్తిమీర వేసుకుని దించేసుకోవాలన్నమాట. కొద్దిగా పొడి మసాలా అనేది ఎక్కువ వేసుకుంటే మనకి నీసు వాసన వచ్చేది ఉన్నా అది రాదండి. ఎప్పుడైనా అన్నీ కరెక్ట్గా పడి నీట్గా శుభ్రం చేసుకుంటే చేపల కూర అనేది నీసు వాసన రాదనమాట. ఇక కొత్తిమీర కూడా వేసేసుకుని చేపల కూరని గరిటె పెట్టి ఓ పద్దాక అట్టా ఇట్టా తిప్పకూడదు అనమాట. ఇట్లా క్లాత్ ఉంటే మసిబట్ట ఉంటుంది కదా, దాంతో తీసుకుని ఇట్లా తిప్పుకుంటే చాలు. ఓ గరిటె పెట్టి తిప్పకూడదు, అది కూర అంతా చల్లా చెదురు అయిపోయిద్ది. కూర అయితే అయిపోయిందండి. ఇంకా మనం ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా కూరని ఉడికినట్టే అనమాట. ఇంకా కూర అయితే ఆఫ్ చేసేస్తున్నా. ఇంతేనండి మన అమ్మమ్మల కాలంలో నాయనమ్మల కాలంలో వండే చేపల కూర. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా అయితే ట్రై చేసి అయితే చూడండి. చూసారా, అసలు చూస్తుంటేనే తినాలి అన్నట్టు ఉంది కదా, అంత బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా అట్లాగే అదిరిపోయిద్దండి. అసలు తిన్నారంటే వదిలిపెట్టరు, సూపర్ ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.